ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక మీ కోసంలో అందిన అర్జీలకు నాణ్యతతో కూడిన సత్వర పరిష్కారాన్ని అందించాలని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ఆదేశించారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక మీ కోసంలో అందిన అర్జీలకు నాణ్యతతో కూడిన సత్వర పరిష్కారాన్ని అందించాలని, అర్జీల పరిష్కారంలో అలసత్వం వహిస్తే సహించేది లేదని సంబంధిత అధికారులను పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లో మీకోసం సమావేశ మందిరంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక మీకోసం కార్యక్రమంలో కలెక్టర్ చదలవాడ నాగరాణితో పాటు జిల్లా రెవెన్యూ అధికారి జె ఉదయభాస్కర్ జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన అర్జీదారుల నుంచి విజ్ఞప్తులను సేకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ నాగరాణి మాట్లాడుతూ దరఖాస్తులు నిర్దేశించిన సమయానికి నాణ్యతతో పరిష్కారానికి చర్యలు తీసుకోవాలన్నారు. వివిధ శాఖలకు సంబంధించి మొత్తం 112 అర్జీలు స్వీకరించామని, వీటిని త్వరలో పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
అంటే జిల్లా మొత్తం మీద ఇట్లాంటివి పరిస్థితి ఎట్లా ఉంది అనేది సమాచారం తీసుకోవాలి, మానిటర్ చేసుకోవాలి. నెక్స్ట్ విషయం ఏంటంటే, ఇప్పుడు వచ్చే గ్రీవెన్సెస్ అన్నీ కూడా మీరు టైం బౌండ్లో జాగ్రత్తగా డిస్పోజ్ అయ్యేటట్టు యాక్షన్ తీసుకోవాలి. అది రొటీన్గా అది డిస్పోజ్ చేయడం కాకుండా ఇష్యూస్లోకి వెళ్ళి అది ఈవెన్ కింద లెవెల్లో డిస్పోజ్ అయ్యే విషయాలు, ఇష్యూస్ అన్నీ కూడా ప్రాపర్గా అయిందా లేదా, ఆ సమస్యని అడ్రస్ చేశారా లేదా అనేది చాలా నిశితంగా గమనించాల్సిన అవసరం.